హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి karam gavvalu ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా వరకు అందరూ బెల్లం గవ్వలు, చక్కెర గవ్వలు చేస్తూ ఉంటారు. ఇలా ఒకసారి కారం కారంగా గవ్వలు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ karam gavvalu ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్ ఆఫ్ గోధుమ పిండి తీసుకోవాలి. నెక్స్ట్ 1 కప్ ఆఫ్ మైదా పిండి తీసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ ఆఫ్ బియ్యం పిండి తీసుకోవాలి. మీరు కావాలంటే 2 to 3 cups వరకు మైదా పిండి అయినా తీసుకోవచ్చు. ఒకవేళ క్రిస్పీగా కావాలనుకుంటే బియ్యం పిండితో చేసుకోండి. Next 1.5 tablespoon of salt add చేసుకోవాలి. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి పౌడర్ వేసుకోవాలి. కాస్త ఓమ కానీ లేదా జీరా పౌడర్ కానీ వేసేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. లైట్గా పసుపు వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి ఉండలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక 3 to 4 tablespoon of hot oil వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. హాట్ ఆయిల్ వేసాక నార్మల్గా ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలి. చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా ప్రాపర్గా మిక్స్ చేసుకున్నాక పైనుండి కాస్త 2 to 3 tablespoon of oil వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక 10 to 20 minutes మూత పెట్టేసి సోక్ చేసుకోవాలి. 20 మినిట్స్ అయ్యాక మూత తీసి చెక్ చేసుకోండి. మనకి పిండి అనేది ఇలా వస్తుంది. మరొకసారి బాగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఈ సైజ్ ఆఫ్ పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్గా చేసేసుకోవాలి. మీరు బాల్స్ కోసం ఈ క్వాంటిటీలోనే పిండిని తీసుకోవాలి. పెద్దగా చేసుకుంటే మనకి గవ్వలు అనేవి షేప్ అవుట్ అయిపోతాయి. ఇక్కడ నేను చూపించిన విధంగా అలానే చేసేయండి. చూడండి, అన్ని బాల్స్ని ఈ సైజులో ప్రిపేర్ చేసేసుకున్నాము. చూడండి, ఇలా మనం గవ్వలు మేక్ చేసుకునేవి చిన్న చిన్న అడ్వాన్స్డ్ స్టోర్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి, లేదా ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటాయి. చూడండి, ఇలా రోల్ చేస్తూ ఒక్కొక్కటిగా అన్నీ చేసేసుకోవాలి. చూడండి, గవ్వలు మేక్ చేసే ఈ వుడ్ పైన మనం ఈజీగా గవ్వల్ని చేసేయచ్చు. అండ్ మనం కోమ్తో అయినా చేసేసుకోవచ్చు. ఒక ఫ్రెష్ కోమ్ తీసుకొని సేమ్ ఇలానే షేప్లో చేసేసుకోవాలి. చూడండి, అన్నింటినీ ఈ స్మాల్ సైజ్లో చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆయిల్ని హీట్ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా మేక్ చేసిన గవ్వల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఈ గవ్వలన్నింటినీ మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకోవాలి. ఇన్ కేస్ మనం హై ఫ్లేమ్ పెట్టేసి చేసుకున్నాం అనుకోండి, మనకి పైన త్వరగా బ్లాక్ are brown కలర్గా చేంజ్ అయిపోయి లోపల గవ్వలు అనేవి బాయిల్డ్ అవ్వకుండా లోపల గుల్లగుల్లగా అనేవి రాకుండా ఉంటుంది. ఇలా ఒకసారి టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ light brown colour or light golden colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ gavvalu లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ సెకండ్ బ్యాచ్లో కూడా ఒక్కొక్కటిగా వేస్తూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాక బాండి నుండి సపరేట్ చేసి సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ బ్యాచ్లో కూడా మిగిలిన గవ్వలన్నింటినీ ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా టూ సైడ్స్ ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగానే లైట్ కలర్ ఉన్నప్పుడే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి కలర్ అనేది తీసాక కూడా కలర్ చేంజ్ అయిపోతుంది. చూడండి, ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాక ఆయిల్ నుండి సపరేట్ చేసి సేమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న గవ్వలన్నింటినీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. Next half tablespoon of mirchi powder వేసేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా సాల్ట్ వేసేసుకోవాలి.
లైట్గా ధనియా పౌడర్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఒకసారి నేను చూపించినట్టుగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే karam gavvalu ready అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.